అలా.
ఓకే డాక్టర్ గారు, కాలర్ లైన్లో ఉన్నారు, కాలర్తో మాట్లాడదాం.
ఎస్.
హలో.
హలో,
హలో, నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు లక్ష్మి అండి. మేము మంగళగిరి నుంచి మాట్లాడుతున్నాము.
సరే లక్ష్మి గారు, మీ ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారితో చెప్పండి, మాట్లాడండి.
హలో డాక్టర్ గారు,
నమస్కారం అమ్మా, చెప్పండి.
నమస్తే సార్.
నమస్కారం.
కళ్ళు నరాలు బలహీనంగా ఉన్నాయని చెప్పారు సార్ హాస్పిటల్లో చూపించుకుంటే.
నీ వయసు ఎంతమ్మా?
45 ఉంటాయండి.
45 ఉంటాయి. షుగర్ బీపీ ఉందా అమ్మా నీకు?
ఏం లేదు సార్.
ఏం లేదు, సంతోషం. అంటే నరాలు వీక్ ఉన్నాయంటే ఏమవుతుంది? కంటి రెప్పలు పడిపోతున్నాయా? కంటి నొప్పి ఉందా? ఏం అవస్థ ఏమవుతుంది కళ్ళకు మీకు?
అలా ఏం లేదు కానీ కొంచెం మసగ్గా కనిపిస్తున్నాయి సార్.
మసగ్గా కనిపిస్తుంది. కంటి అద్దాలు ఏమైనా వాడుతున్నావా?
దాన్ని బట్టి ఏం సార్?
కంటి అద్దాలు వాడుతున్నావా?
వాడుతున్నాను సార్.
ఎంతకాలంగా మసగ్గా కనబడుతున్నాయి నీకు?
ఒక సంవత్సరం 2 సంవత్సరాల నుంచి అలాగే ఉంది సార్.
2 సంవత్సరాలు. అద్దాలు ఎప్పటి నుండి వాడుతున్నావు?
ఒక సంవత్సరం అయింది సార్ తీసుకొని.
ఇప్పుడు అద్దాలు పెట్టుకున్నా కూడా మసగ్గా కనిపిస్తున్నాయా?
ఆహా లేదు సార్, అద్దాలు పెట్టుకుంటే బాగానే ఉంది.
పర్లేదు, బాగానే ఉంది. అయితే ఇదేంటమ్మా, వయసుతో వచ్చిన చూపు తగ్గి మసక తగ్గిందనమాట. నీకు 45 ఏళ్ళు అంటున్నావు కదా, 40 సంవత్సరాలు దాటిన వాళ్ళకి కొంచెం చూపు తగ్గుతుంది. అద్దాలు పెట్టుకున్నావు కదా, కొంత పర్లేదు. అయినప్పటికీ ఒక చుక్కల మందు పేరు చెప్తాను, నోట్ చేసుకోమ్మా. ఐటోన్ ఐ డ్రాప్స్ అని దొరుకుతాయి మీ ఊర్లో, మంగళగిరిలో దొరుకుతాయి. ఉదయం సాయంత్రం 2-2 చుక్కలు వేసుకోమ్మా, తగ్గుతుంది.
డాక్టర్ గారు, బ్రేక్కి ముందు మనం మాట్లాడుకుంటున్నాం మెల్లకన్ను అనేది ఎందుకు వస్తుంది, ఏ ఏజ్ వాళ్ళకి వస్తుంది, వస్తే కనుక ఎటువంటి ట్రీట్మెంట్ అనేది ఆయుర్వేదంలో అందుబాటులో ఉంది, ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఎస్ ఎస్ ఏంటంటే మెల్లకన్ను అనేది అసలు యాక్చువల్గా పుట్టుకతో రావడం లేదా వంశపారంపర్యం, వంశ జెనెటిక్స్ రీజన్ వల్ల వస్తుంది. పుట్టుకతోనే కళ్ళు మెల్ల ఉంటాయి. అది అసలు జబ్బు వ్యాధి అని చెప్పడానికి వీలు లేదు. మధ్యలో రావడానికి అవకాశం లేదు. మెల్లకన్ను మధ్యలో రాదు, అది వ్యాధి కాదు అసలు వాస్తవానికి. పుట్టుకతో జెనెటిక్స్ చేంజెస్ ఉంటాయి. కొంతవరకు అంగవైకల్యం, కాళ్ళు చేయి సరిగ్గా లేకపోవడం, చెవి వినికిడి శక్తి పుట్టుకతోనే లేకపోవడం, అలా అదేవిధంగా కన్ను కూడా ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా ఉండడం, అదే మెల్లకన్ను. అలా ఆ విధంగా ఉంటుంది. ప్రతి అవయవం కూడా మనకన్నీ రెండు రెండు ఉంటాయి. చెవులు రెండు, కళ్ళు రెండు, కాళ్ళు రెండు, చేతులు రెండు. ప్రతి అవయవం కూడా ఒక నుంచి ఒకటి చేంజెస్ ఉంటాయి. సైజులో వేరియేషన్ ఉంటుంది. కళ్ళు కూడా సైజులో వేరియేషన్ ఉంటుంది. అదేవిధంగా బై బర్త్ అంటే పుట్టుకతోనే జెనెటిక్స్ లోపాల వల్ల కన్ను మార్పు వచ్చే అవకాశం ఉంది. అది వ్యాధి కాదు, ఇతరత్ర ఏది కాదు.
అంటే విజన్ వాళ్ళకి కరెక్ట్గా ఉంటుందంటారా?
విజన్ కొంతమందికి ఆ చూపు వల్ల కొందరికి తక్కువ ఉంటుంది, కొందరికి బాగానే ఉంటుంది.
ఓకే.
అది మేబీ పుట్టుకతోనే వస్తుంది. మామూలుగా ఇతరత్ర మధ్య వయసు వారికి తర్వాత రావడానికి అవకాశాలు లేవు.
మరి అలా వచ్చిన వారికి ఆయుర్వేదంలో ట్రీట్మెంట్ అనేది ఉంటుందా?
అలా వచ్చిన వారికి దాదాపుగా లేదనే చెప్పాలి. కొంతవరకు కొన్ని రకాల ఎక్సర్సైజ్తో కంటికి సంబంధించిన ఎక్సర్సైజ్ చేపిస్తుంటాం. దానివల్ల కొంత సైజులో వేరియేషన్ వచ్చే అవకాశం ఉంది. It is చాలా రేర్ కేసెస్ ఉండడం, రేర్ కేసెస్. అలాగే దానికి గాను చికిత్సా విధానాలు కూడా చాలా తక్కువ ఉంటాయి. డ్రాప్స్ వేస్తాం, ఒక రకమైన ఫిజికల్ ఎక్సర్సైజ్, కంటికి ఎక్సర్సైజ్ చేపిస్తుంటాం.
ఓకే.
అది క్రమం తప్పకుండా చేస్తూ ఉంటే కొంతకాలం తర్వాత it takes more and more time, minimum 6 months నుంచి 1 year time తీసుకుంటుంది. అంత ఓపిక ఉండాలి.
ఓకే.
అలా చేస్తే తప్పకుండా కొంత కన్ను సైజులో మార్పు వస్తుంది.
ఓకే. డాక్టర్ గారు, ఈ మధ్యకాలంలో అంటే మధ్య వయసు వాళ్ళైనా చిన్నపిల్లలైనా ఎవరైనా సరే కంటిలో ఉండే నరాలు అనేవి స్టామినా తగ్గుతూ వస్తూ ఉంటుంది కదా, ఎందుకు జరుగుతుందంటారు?
ఎస్, ఆప్టిక్ నర్వ్ అని అంటారు దాన్ని, దృశ్య శ్రవణ నాడులు అని చెప్తుంటాం.
ఎస్.
సరే, అది ఏది ఏమైనా స్ట్రెస్ తీసుకోవడం వల్ల కంటికి సంబంధించిన నరం పైన ఎక్కువ ఒత్తిడికి లోనవడం వల్ల వీక్ అవుతుంది. ఒత్తిడి ఏ విధంగా లోనవుతాము అంటే ఈ రోజుల్లో అందరికీ ఎలాంటి వర్క్ లేకున్నా, పని లేకపోయినా, వర్క్ ఉన్న వాళ్ళు ఓకే వర్క్లో ఉన్నారని అనుకుందాం, కానీ ఎలాంటి పని లేకపోయినప్పటికీ రాత్రి 12:30 వరకు ఫోన్ చూస్తూ కూర్చుంటున్నారు. సో కంటి నరం పూర్తిగా ఒత్తిడికి లోనవుతుంది. అది ప్రధాన కారణం.
ఓకే.
ఇంకా అక్కడే ఉంది. అలాగే టీవీ నిరంతరంగా చూడడం, నడుస్తూ మాట్లాడుతూ వెళ్ళడం కంటిన్యూటీగా, ఇయర్ ఫోన్స్ కానీ లేదా ఇంకేమంటాం బ్లూటూత్ ఏదో పెట్టేసుకొని వింటూ వెళ్ళడం, ఇవన్నీ కూడా కంటి నరం పైన, ఆప్టిక్ నరువు పైన ఒత్తిడిని లోన్ చేస్తాయి, ప్రెజర్ని ఇచ్చేస్తాయి.
ఓకే. ప్రెషర్ని కలిగిస్తుంది అంటారు. ఓకే.
ఎస్. అది కాక మానసిక ఆలోచనలు, కొంతమంది వ్యక్తిగతంగా ఆలోచనల వల్ల వస్తుంటాయి. అది తక్కువ. ఇప్పుడు చెప్పాల్సింది ఇంతే, మొబైల్స్, బ్లూటూత్ అవి చూడడం వల్లనే ఆప్టిక్ నర్వ్ పైన ఎక్కువ స్ట్రెస్ పడుతుంది. ఇతరత్ర వచ్చే ఒత్తిడి అనేది చాలా తక్కువ అసలు. It is 10-15% కూడా లేదు ఇంతకు పూర్వం మేము చూసినట్లయితే.
సో మన ఆరోగ్యాన్ని మనమే పాడు చేసుకుంటున్నాం అంటున్నారు మీరు.
మనమే పాడు చేసుకుంటున్నాం అని ఖచ్చితంగా చెప్పొచ్చు. ఎస్.
రైట్.